Yes please, yes continue చేయండి ప్లీజ్.
మురళీ గారు, నిన్న జనసేనాని నిర్వహించిన జైకేతనం సభ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది రాష్ట్ర ప్రజలకి ఒక మంచి సందేశాన్ని ఇస్తారు. రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి వివిధ సమస్యల మీద ఆయన స్పందిస్తారు. డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులని మరి రాబట్టడం కోసం ఒక ప్రణాళికని రూపొందించి ఈ సభ ద్వారా తెలియజేస్తారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు, రాజధాని నిర్మాణం కానివ్వండి, లేకపోతే పోలవరం ప్రాజెక్టు కానివ్వండి, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ కానివ్వండి, అలాగే ఈ ఏపీకి ప్రత్యేక హోదా అంశం కానివ్వండి, ఈ అన్ని అంశాల మీద, ఎందుకంటే రాష్ట్రం ఇప్పటికే 10 లక్షల కోట్ల పైగా అప్పులు వైసీపీ ప్రభుత్వం మిగిల్చిపోయింది, అప్పులు కుప్పగా ఈ రాష్ట్రం ఉంది. వీటన్నిటికీ డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా నిధులు సమకూర్చుకునేదానికి తన వంతు ప్రయత్నం చేస్తాడని చెప్పి ప్రజలు మాట్లాడతారు. ఒక దశ దిశ ఈ విషయాన్ని ప్రజల ముందు ఉంచుతారు, ఒక ప్రణాళికను ముందు ఉంచుతారని చెప్పి ప్రజలు భావించారు.
అవును.
విశ్లేషకులందరూ కూడా, రాజకీయ విశ్లేషకులు కానీ, వివిధ రాజకీయ పక్షాలు కానివ్వండి, ఈ రాష్ట్ర ప్రజలు కానివ్వండి, JanaSena నాయకులు కానివ్వండి, అలాగే అన్ని రాజకీయ పార్టీలు చెందినటువంటి కార్యకర్తలు కానీ భావించారు. అయితే తీరా ఆయన వ్యవహరించినటువంటి తీరు ఎలా ఉందంటే, operation success but patient dead అన్నట్టుగా అసలు విషయం ఏం లేకుండా దాదాపు గంట 40 నిమిషాల పాటు సాగినటువంటి సుదీర్ఘ ప్రసంగం ఈ రాష్ట్ర సమస్యలను ప్రస్తావించలేదు, దేశ సంబంధించినటువంటి సమస్యలను ప్రస్తావించలేదు, దేశం ఎదుర్కొన్నటువంటి వివిధ సమస్యలను ప్రస్తావించకుండా మతం అనేటువంటి ఒక మత్తు మందు వైపు ఆయన వెళ్ళినట్లుగా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ ఓవైసీని గురించి మాట్లాడతాడు, కేఏ పాల్ గురించి మాట్లాడతాడు. ఓవైసీ ఒక పార్టీకి ప్రతినిధి, ఎంఐఎం ప్రతినిధి, అవునా? అతను ముస్లింలందరికీ ప్రతినిధి కాదు కదా. ఎవరు అతను దుర్మార్గంగా హైదరాబాద్ లో మాట్లాడితే నువ్వు
అంటే దేశంలో ఇటీవల జరుగుతున్న పరిణామాలు సైదా గారు, దేశంలో ఇటీవల జరుగుతున్న పరిణామాలు సనాతన ధర్మం విషయంలో ఉన్నాయి కాబట్టి దాన్నే లీడ్ తీసుకున్నారని ఎందుకు అనుకోకూడదు మనం?
అదే
ఆ కోణంలో చూడకూడదు.
మురళీ గారు నేను చెప్తా ఉన్నా, ఈ రోజు వినండి, Pawan Kalyan car driver Muslim, Pawan Kalyan PA Muslim, Pawan Kalyan జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ముస్లిం, Pawan Kalyan ఇంటి గూర్ఖా ముస్లిం, Pawan Kalyan makeup man Muslim. ఇంతమంది ముస్లిమ్స్ మీ అంట ఉండి ఇన్ని సంవత్సరాలు మీ సినీ జీవితంలో మీతో కొనసాగుతా ఉంటే ఎవరో ఓవైసీ మాట్లాడాడని చెప్పి, అతను మాట్లాడని చెప్పి నీ వీళ్ళందరినీ గొంతుకొస్తారా మీరు Pawan Kalyan?
ఇది నమ్మమంటారా? ఇది నిజమేనా? ఇది లౌకిక స్వామ్యమా, ప్రజాస్వామ్యమా, ఏమనాలా? అతను ఏదో మాట్లాడాడని చెప్పి ఇది దేశంలో ఉన్నటువంటి అందరికీ అంటగట్టడం సమంజసమా? ఇదే సనాతన ధర్మం? ఇదేనా లౌకికవాదం? ఇదేనా ప్రజాస్వామ్యం? నేనేం కోరుతున్నానంటే
అంటే ఆ భావజాలం ఉన్న వాళ్ళు నొచ్చుకుంటారు నేను మాట్లాడే మాటలు, కానీ ఇంకో క్లారిటీ కూడా ఇచ్చారు కదా వారు. అంటే ఆ రకమైనటువంటి భావజాలంతో లేని ముస్లిమ్స్ ఎందుకు వాళ్ళు ఎందుకు నొచ్చుకుంటారు మీరు అన్నట్టుగా?
ఇప్పుడు ఏమండి ఒకటి ఇక్కడ గుర్తించాల. ఇప్పుడు నీకు రంజాన్ పండుగ వస్తే బిర్యానీ తీసుకొచ్చి ప్రేమతో పెట్టేటువంటి నీ పక్కన ఉన్నటువంటి రామ్, రాబర్ట్, రహీం ఈ సోదరులను వదిలేసి ఎవడో ఒక దొంగ రాజకీయ పబ్బం కొట్టుకోవడం కోసం ఏదో మాట్లాడని చెప్పి ఈ సోదరుల గొంతు మీద కత్తి పెట్టి నువ్వు గొంతుకొస్తావా? ఇంకొక విషయం ప్రస్తావించాడు ఆయన. మనం చూసే గోద్రా అల్లర్లకు సంబంధించి ట్రైన్ ప్రమాదంలో దాని గురించే మాట్లాడాడు. తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఎంతమంది మైనార్టీ సోదరులు ఊచకోత కోశారు, ఏ విధంగా గొంతులు కోశారు, బిల్కిస్ బాను హత్య కేసు చూసాం, వాళ్ళ కుటుంబాన్ని మొత్తం హతమార్చి ఒక గర్భిణీ స్త్రీని కూడా ఏ విధంగా హింసించారు, ఆమె కోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఒక ఎంపీ, కాంగ్రెస్ ఎంపీ కుటుంబాన్ని ఇంట్లో పెట్టి తగలబెట్టారు. ఆ విషయం ప్రస్తావించలేదే మీరు? లేదు. మీరు పాకిస్తాన్ గురించో, బెలూచిస్తాన్ గురించో, ఆఫ్ఘనిస్తాన్ గురించో చాలా గొప్పగా మాట్లాడారు, మేము హర్షిస్తున్నాం. అయితే ఈ దేశంలో భాగస్వామి అయినటువంటి మణిపూర్ సంఘటన ఎందుకు మీరు ప్రస్తావించకపోయారు? ఎక్కడ మీ ధర్మం? ఎక్కడ మీ దేశభక్తి? ఏ మణిపూరు ఈ దేశంలో భాగం కాదా? మణిపూర్ ప్రజలు భారతీయులు కాదా? ఈ సనాతన ధర్మంలో భాగం కాదా వాళ్ళు? మీరు చెప్పేటటువంటి సనాతన ధర్మంలో దళిత స్త్రీలు, యువతులు యువస్త్రం చేసి రోడ్డు మీద ఊరేగించి, నగ్నంగా ఊరేగించి అత్యాచారం చేసి హత్య చేస్తే మీ బడే భాయ్ ఒక్క మాట మాట్లాడలేదే. ఎక్కడ మీరు ఆ రోజు? ఎందుకు మీ గొంతు పెగలలా?
అంటే వారు ఒక్క నిమిషం సైదా గారు, ఇప్పుడు మీరు అన్నదాని ప్రకారం వారు పార్టీ ఆవిర్భావ సభలో కన్నా బయట వారు మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ప్రభుత్వ పథకాల విషయంలో కానీ, లేకపోతే మీడియాతో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా చట్టాలు తీసుకొచ్చేటువంటి అంశానికి సంబంధించి కానీ, లేకపోతే సోషల్ మీడియాలో పేటరేగిపోతున్నటువంటి రకరకాలైనటువంటి ఒక వర్గానికి సంబంధించినటువంటి వారు, అంటే ఒక రకమైనటువంటి భావజాలంతో ఉన్నటువంటి ఒక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ఆడవాళ్ల మీద అత్యాచారాలు జరిగి వాళ్ళని చంపేస్తున్నటువంటి ఇటువంటి ఘటనలు, పెరుగుతున్న క్రైమ్ రేటుకి సంబంధించి వారు ఎప్పటికప్పుడు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం, మాట్లాడటం జరుగుతుంది. కానీ పర్టికులర్గా ఆవిర్భావ సభలో దేశం ఉద్దేశించి పార్టీ ఆవిర్భావానికి సంబంధించి దోహదపడినటువంటి అంశాల గురించి మాట్లాడారు. ఒకసారి సైదా గారు మాట్లాడదాం ఒకసారి దీనికి సంబంధించి వేణుగోపాల్ గారితో.
మురళి గారు వినండి వినండి, ఎందుకంటే
ఎస్ తీసుకుంటారు, ప్లీజ్ ప్లీజ్ 1 minute 1 minute ఒక్కసారి ఫైనల్ కంక్లూజన్ వేణుగోపాల్ గారితో తీసుకుని మళ్ళీ మీతో మాట్లాడతాను ప్లీజ్.
అరే మాట్లాడండి, నాకు ఇచ్చిందే సమయం ఎంత? మీరు ఇది కరెక్ట్ కాదు మురళి గారు.
ఎస్ ప్లీజ్, మళ్ళీ ఇస్తాను ప్లీజ్.
మా కాంగ్రెస్ పార్టీ డెలిగేట్ గా నన్ను పిలిచారు, మా వర్షన్ వినండి.
ఎస్ ప్లీజ్, 1 మినిట్లో కంక్లూడ్ చేయండి, సమయభావం. ఎస్ కంక్లూడ్ చేయండి 1 మినిట్లో ప్లీజ్.
ఎందుకంటే అండి మీరు ఒకసారి మురళి గారు గమనించండి. నేను ఎందుకంటే నా బాధను ఎందుకు వ్యక్తం చేస్తున్నానంటే, మనది ప్రజాస్వామ్య దేశం, లౌకిక దేశం, మనందరం భారతీయులు, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనేటువంటి నడుస్తున్నటువంటి ఈ దేశంలో ఈరోజు ఏదో మీరు మోడీతో కలగలిసి ఆయన భావాజాలాన్ని తీసుకొచ్చి ఆ బీజేపీ ఎజెండాని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో రుద్ది భావోద్రేకాలను రెచ్చగొట్టి మీరు ఈ విధంగా చేస్తే ఈ రాష్ట్రం ఏమైపోద్ది, ఈ దేశం అయిపోద్ది. మిమ్మల్ని ఫాలో అయ్యేటువంటి యువకులు, యువరక్తం మేము చూసాం. Pawan Kalyan అంటే కొన్ని లక్షలాది గొంతులు ఆయనకి జయ జయ ధ్వనులు చేస్తాయి. మీ మాటలు నమ్మి మీ భావోద్రేకానికి లోనై వాళ్ళు చేయరాని పనులు చేస్తే ఈ సమాజం ఏమైపోద్ది, ఈ వ్యవస్థ ఏమైపోద్ది, ఈ లౌకిక వ్యవస్థ ఏమైపోద్ది, మతోన్మాదం ఏమైపోద్ది, ఇవన్నీ గమనించాల.
ఎస్ ఎస్ చూద్దాం.
గమనించకుండా నేనేం చెప్తున్నానంటే, ఒక మంచి వ్యక్తిగా మీరు మీ ధర్మాన్ని మీరు పాటించండి.
Yes right.
నేనున్నా, నేను ముస్లింని అయినా నేను గుడికి వెళ్తా, హిందూ శివాలయానికి వెళ్తా, మా ఊర్లో రథోత్సవం జరిగితే రథం లాగుతా, నేను క్రైస్తవ క్రిస్టియన్ సిమి క్రిస్మస్ మరి క్రైస్తవులతో కలిసి సిమి క్రిస్మస్ లో పాల్గొంటా, గుడికి వెళ్తా.
Yes yes రైట్.
ఇది పరమత సహనం.
మాట్లాడదాం ఒకసారి సైదా గారు.
నేను మసీదుకి వెళ్తాను.
ఎస్ ఎస్ ఒకసారి JanaSena వెర్షన్ ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నలకు సంబంధించి వేణుగోపాల్ గారితో కూడా నేను ఒకసారి మాట్లాడతాను.
ఎందుకంటే ఒకటి గమనించండి.
ఎస్ వేణుగోపాల్ గారు, ఏంటి దీనికి